చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ కనిపించడం లేదు మిస్ అయ్యారు అనేటువంటి వార్తలు జాతీయ అంతర్జాతీయ ఛానల్స్లో చాలా ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి అసలు ఏమైంది అతనికి రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి అతనికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని కొన్ని కథనాలు వస్తున్నాయి లేదు అక్కడ లీడర్షిప్ చేంజ్ జరగబోతోంది ఇక జిన్పింగ్ తప్పుకోవాల్సిందే దాంట్లో భాగంగానే అతన్ని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని కథనాలు కూడా వినిపిస్తున్నాయి మిలిటరీ తిరుగుబాటు చేసేటువంటి అవకాశం ఉందన్నటువంటి కథనాలు కూడా వినిపిస్తున్నాయి మామూలుగా చైనాలో అంతర్గతంగా ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి ఒక పట్టాన తెలియదు రాకుండా చేస్తుంది వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి మీడియా గత మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఐదు వరకు కూడా అతను ఎక్కడా కూడా కనిపించలేదు చాలా సందర్భాలు అండ్ బ్రిక్స్ సమిటికి కూడా షీ జిన్పింగ్ వెళ్ళడం లేదు అది అధికారికంగానే ధృవీకరించారు అతని స్థానంలో చైనా ప్రైమ్ మినిస్టర్ వెళ్తూ ఉన్నారు గత పన్నెండు సంవత్సరాల్లో ఈ బ్రిక్స్ సమిట్కి జిన్పింగ్ వెళ్ళకపోవడం ఇదే మొదటిసారి సో ఇవన్నీ కూడా కనెక్టింగ్ ది డాట్స్ లాగా మనం కనెక్ట్ చేసి చూస్తే ఏదో జరుగుతోంది చైనాలో ఏదో సం పెద్ద మార్పు ఏదో జరగబోతోంది సో దా అది బహుశా జిన్పింగ్ తప్పుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని కథనాలు విశ్లేషణలు వాదనలు వినిపిస్తున్నాయి వీటిలో ఎంతవరకు వాస్తవం ఉంది అసలు ఏమైంది అతనికి లెట్స్ టాక్ అబౌట్ ఇట్ నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు శాస్త్రి గారు నమస్తే అండి అసలు ఏంటి సార్ ఏమైంది అసలు జిన్పింగ్ ఏమైంది ఇక తప్పుకోవాల్సినటువంటి సమయం వచ్చిందా అతను ఆరోగ్యం సరిగా లేదా ఆరోగ్యం సరిగా లేకపోతే ఇంత డ్రామా ఆడాల్సినటువంటి అవసరం లేదు ఇన్ని రోజులు కనబడకపోవడం ఏంటి ఏంటి మీకున్న సమాచారం ఏంటి కమ్యూనిస్ట్ దేశం అంటేనే ఇదేనండి ఐరన్ కర్త అంటారు వెనకలు ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలీదు ఎక్కువ ఎక్కువ శాతం ఊహాగానాల మీద ఆధారపడి జరుగుతాయి లేకపోతే నిఘా సంస్థలు ఏవైనా సిఐఏ అంటే నిఘా సంస్థలు ఏమైనా కొంత సమాచారం సేకరిస్తే బయటకు రావాల్సి వస్తే మన దేశంలో లాగా ప్రజాస్వామ్య లాగా మీడియా ప్రముఖంగా వార్తలు కవర్ చేయదు సోషల్ మీడియాలో కూడా పూర్తిగా వార్తలు రావు అంతా నిఘా ఉంటుంది వాళ్ళ మీద ప్రజల మీద నిఘా ఉంటుంది అందరి మీద ప్రతి దాని మీద నిఘా ఉంటుంది కాబట్టి అసలే అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి అన్నది బయటకు రావడం కష్టం అండి అంతర్జాతీయ మీడియాలో వస్తున్న ప్రకారం ఆయన మే ఇరవై ఐదు నుంచి జూన్ ఐదో తారీఖు దాకా సుమారు రెండు వారాల పాటు ఆయన కనిపించకుండా పోయారు జిన్పింగ్ ప్రెసిడెంట్ గారు ఎందుకు కనిపించకుండా పోయారు అన్నది అందరూ ఊహాగాలే రకరకాల ఊహలు చెప్తున్నారు ఆయనకు అనారోగ్య సమస్యల వల్ల పదిహేను రోజులు దూరంగా ఉన్నారని ఒకటి అంటున్నారు లేదు అంతర్గతంగా పార్టీలో అక్కడ మొత్తం నడిపించేది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా వాళ్లే నడిపిస్తారు మొత్తం దేశాన్ని నడిపించేది ఏం పేరు సరే కమిటీలు అంటారు ఇవ్వంటారు అవంటారు ఏదైనా సరే ప్రముఖంగా దేశాన్ని నడిపించేది కమ్యూనిస్ట్ పార్టీ సో ఆ పార్టీలో ఉన్న అంతర్గత భేదాల వల్ల ఇబ్బందులు వస్తాయి అందుకని సైజ వెళ్ళిపోయారు అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి అయితే రకరకాలు అంటే గతంలో కూడా ఎలాంటి ఉదంతాలు జరిగాయి కొంతమంది విషయంలో జరిగింది చైనా మాజీ విదేశాంగ మంత్రి క్విన్ గ్యాంగ్ కానివ్వండి మాజీ రక్షణ మంత్రి లీ షాంగ్ఫూ కానివ్వండి వాళ్ళ పదవుల నుంచి తొలగించే ముందు ఇలాగే జరిగింది సో చైనాలో ఇది ఒక ఆనవాయితీ వాడు ఇంకా టైం దగ్గర పడిందంటే వాళ్ళు కనిపించకుండా పోతారు కొద్ది రోజుల పాటు అంటే ఏం ఏం జరుగుతుంది ఇలాగా ఇది ఆనవాయితీ అన్నట్టు మీరు కరెక్టేనండి ఎందుకంటే మిగతా విషయంలో కాదు జిన్పింగ్ గారి విషయంలో తీసుకుంటే అసలు రెండు వందల పన్నెండులో అధ్యక్షుడు లేకపోతే జనరల్ సెక్రటరీ అయ్యే ముందు పదిహేను రోజులు కనిపించకుండా పోయారు అది చాలా అప్పుడు కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది పదిహేను రోజులు ఏమైపోయారు ఏంటో ఐపీ లేకుండా పోయారు అప్పుడు కూడా ఇలాగే ఆయన అనారోగ్య సంస్థల వెళ్ళిపోయారని కొన్ని రూమర్స్ వచ్చాయి లేదు లేదు అంతర్గత సమస్యలు చర్చించడానికి ఆయన దీంట్లోకి వెళ్ళిపోయారు ఆకాంతాల్లోకి వెళ్ళిపోయారని కొన్ని రూమర్స్ వస్తాయి ఏమైతే ఇది మాత్రం వాళ్ళకి తరచుగా దొరుకుతున్నాయండి ఇటువంటివి అట్లాగే జిన్పింగ్ గారు ప్రధాని అయిన వెంటనే ప్రెసిడెంట్ అయిన వెంటనే కొంతమంది ముఖ్యుల్ని తనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ సైడ్ చేస్తారండి వాళ్ళని ఎట్లాగో కొన్నాళ్ళు అదృశ్యం అయిపోయారు తర్వాత కొనుమరిగా అయిపోయారండి అంటే పార్టీలో విల్లు లేకుండా వెళ్ళిపోతారండి అట్లాగే వాళ్ళు జనరల్గా ఏంటంటే ఈ ప్రెసిడెంట్ని ముఖ్య పదవుల్లో ఉన్న వాళ్ళని వెంటనే తప్పించారండి అంటే వాళ్ళని స్లోగా వాళ్ళ అధికారాలు తగ్గిస్తూ తగ్గిస్తూ వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే అదృశ్యం అయిపోయినట్టు చూస్తారండి పార్టీలో పెద్దగా అందుకే మీకు గొడవలు తాయి కనిపించవు రావు అండి సో ప్రస్తుతం జిన్పింగ్ విషయంలో కూడా అదే జరుగుతోంది ఏమో అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు అలాగే అతనికి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులని ఆర్మీలో అతనికి బాగా నమ్మకస్తులైనటువంటి వ్యక్తులను కూడా అవినీతి ఆరోపణల కారణంగా చూపించి తప్పించేశారని చెప్తున్నారు ఎంతమందిని తప్పించారు అది రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఈ మధ్య వచ్చిన దాకా పదకొండు మంది పది పదకొండు మందిని తప్పించారని వార్తలు వచ్చాయండి చరిత్ర పునరావృతం అవుతుందండి జింపింగ్ గారు వచ్చిన వెంటనే ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని ఎట్లాగే ఆయన తప్పించారు అంతకుముందు అధ్యక్షుడి తోటి అనుకూలంగా ఉన్నవారు తనకు వ్యతిరేకంగా అనుమానం ఉన్న వాళ్ళందరినీ తప్పించి తనకు కావాల్సిన వాళ్ళు వేసుకున్నారండి సో ప్రస్తుతానికి అదే పరిస్థితిలో ఈయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు పార్టీ తప్పిస్తోంది అని అంటున్నారు అంటే అది ఒక సంకేతికంగా తీసుకోవచ్చు జిన్పింగ్ గారు పట్టు పార్టీ మీద కోల్పోతున్నారు అని తెలుస్తోంది ఈ పరిస్థితుల్లో ఇంకా ఆయనకి అధికారాలు కట్ చేస్తూ వస్తున్నారు అంటున్నారండి అందుకే రాబోయే బ్రిక్స్ సమావేశాన్ని కూడా ఆయన్ని పంపించటం లేదు పార్టీ ఆయన బదులుగా ప్రధానిని పంపిస్తూ ఉన్నది పార్టీ అని వార్తలు వచ్చాయండి అదే వాళ్ళు కూడా చైనా కూడా కన్ఫర్మ్ చేసినట్టుంది హీఈ్ నాట్ గోయింగ్ అన్నట్టుగానే కన్ఫర్మ్ చేసింది ఆయన వెళ్ళడం లేదనేది మాత్రం అది వాస్తవం అక్కడ ఏం జరుగుతుంది ఇంటర్నల్ గానే దాని మీద రకరకాల కథనాలు ఉన్నాయి కానీ అతను బ్రిక్స్ సమ్మెకి వెళ్ళడం లేదనేది మాత్రం అది మాత్రం వాస్తవమే అయితే గత కొంతకాలంగా జరిగినటువంటి పరిణామాలు చూస్తే ఇతని మీద అసంతృప్తి రావడానికి ఏమైనా కారణాలు ఏంటి అంటే వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవడం లేదనా లేకపోతే ఏమైనా గ్రోత్ విషయంలో డెవలప్మెంట్ విషయంలో లేదంటే చుట్టుపక్కల దేశాలతో వ్యవహరిస్తున్నటువంటి తీరు సరిగ్గా లేదా ఏంటి అసంతృప్తి కారణాలు ఏమై ఉండొచ్చు మా మనకున్నటువంటి సోర్సెస్ తాతగా ఏంటంటే మీకు ఒకే వ్యక్తిలో అధికారం పేరుకు పార్టీ ఉంటుంది కానీ ప్రెసిడెంట్ అవగానే ఆయన మాట అందరూ వింటారండి ఆయన ఫాలో అవుతారండి ఆయన నలుగురిని కలుపుపోయే మనస్తత్వం ఉంటే పర్వాలేదు ఒక కొన్నాళ్ళు అధికారం అనుభవించేటప్పటికీ అది కింద నేర్చుకొని మిగతా వాళ్ళని పక్కన పెట్టే మిగతా వాళ్ళకి సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం పార్టీకి తక్కువ చేయడం పార్టీని ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయండి కొన్ని కొన్ని సో పార్టీలో ఆల్రెడీ సీనియర్స్ ఉన్న వాళ్ళు జీర్ణించుకోలేడండి ఎందుకంటే ఈయన కొన్ని ముఖ్య పదవుల్లో తనకు అనుకూలం నిర్మించారు పార్టీలో అంతకంటే సీనియర్స్ ఉంటే వాళ్ళని పట్టించుకోకుండా తను అని చెప్పి కొంత జూనియర్స్ మంచి మంచి పొజిషన్స్ లో కూర్చోబెట్టారండి సో ఇటువంటి పార్టీలో అసమ్మతి కారణం అయ్యాడు తర్వాత మరొకటి ఏం జరిగిందంటే మామూలు గారి సూక్తులు అని చెప్పి పిల్లలు పార్టీ పుస్తకాల్లో వెన్నీ చేర్చారండి అక్కడ సిలబస్ లో పెట్టారు మామూగారు సూతులని అదే తరహాలో ఇప్పుడు జింపింగ్ సూత్లు అని చెప్పి పిల్లలు పాఠ్య పుస్తకాల సిలబస్ లో పడతాయని నేను ప్రయత్నిస్తారా ఆల్రెడీ ప్రయత్నిస్తా దాని మీద పార్టీలో చాలా వ్యతిరేకత వచ్చిందండి అదొక కారణం అండి తర్వాత ఆర్థిక పరిస్థితి ఒకటి ఈ అమెరికా తోటి టారిఫ్ గొడవలు దానాదేనా ఈ మధ్య ఆల్మోస్ట్ ఒక తీసుకున్న చర్యల వల్ల తప్పుడు చర్య వల్ల పోర్టు దగ్గర ఒక వారం నూట యాభై కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిపోయిందంట ఎక్స్పోర్ట్స్ ఆగిపోయి చైనా నుంచి బయటికి వెళ్ళవలసినది సో కొన్ని నిర్ణయాల వల్ల ఈ పార్టీలో చాలా అసంతృప్తి పెరిగింది దీని మీద అందుకే మెల్లిమెల్లిగా అధికారాలు కట్ చేస్తున్నారు వాళ్ళు జూన్ ఐదో తరపున రెండు వారాల తర్వాత బయటకు వచ్చినా సరే మనిషి పూర్వంలాగా ఉత్సాహంగా లేరు తల కళా చాలా కళా విహానాన్ని విహీనంగా కనిపించారు అని చెప్పి వార్తలు వచ్చారు అయితే ఒకవేళ ఇప్పుడు జిన్పింగ్ ని తప్పుకున్నా లేకపోతే తప్పించినా కూడా అతని వారసులు ఎవరు వాంగ్ యాంగ్ అనే పేరు ఏదో వినిపిస్తుంది అతను ప్రస్తుతం ఏ పొజిషన్ లో ఉన్నారు తనకు ఉన్నటువంటి స్టేచర్ ఏంటి అసలు ప్రస్తుతం ఆయన పోస్ట్ లో జనరల్ ఆయన సెంట్రల్ మిలిటరీ కమిషన్ మొదటి వైస్ చైర్మన్ అండి ప్రస్తుతం వార్తల ప్రకారం ఈయనే మొత్తం అధికారం చాలా వేస్తున్నారు పేరుకి జింగ్ పింగ్ ఉన్నారు కానీ అప్పుడే ఆల్రెడీ చాలా రోజులైంది కొన్ని నెలలు బట్టి ఈయనే ఈయన మాటే పార్టీలు చెల్లుబాటు అవుతుంది త్వరలో బహుశా ఈయన